Sangareddy district T V triple nine staff reporter Mohammed Chand Pasha. ఈరోజు రంజోల్ విలేజ్లో ఉన్నాను. Ward number six B J P candidate తోటి కలిశాను, మాట్లాడాను. నా దగ్గరే ఉన్నది, ఇప్పుడు నా పక్కకే ఉన్నారు, నాతోటే ఉన్నారు. మాట్లాడదాము. మరి బీజేపీ క్యాండిడేటు ప్రజలకు ఏం పని చేయగలుగుతారు, ఏమి చేయలేరు? మరి మాట ఇస్తే మాట నిలబెట్టుకుంటారా, మాట తప్పుతారా? క్యాండిడేట్ తోటి మాట్లాడదాము, ప్రజలతోటి కూడా మాట్లాడదాము. పదకొండో తారీఖు నాడు పోలింగ్ ఉంది. క్యాండిడేట్ ఏం రిక్వెస్ట్ చేస్తున్నారంటే, ఒక బిడ్డ అనుకోని, నా చెల్లి అనుకొని, వదిన అనుకొని రిక్వెస్ట్ చేస్తున్నది, భారీ మెజార్టీతోటి గెలిపించుకొని నాకు సక్సెస్ చేయాలని చెప్తున్నది ఆమె. మరి ఇది వాస్తవమా కాదా? మరి ఆమె ఏమైనా పనులు చేయగలుగుతారా లేదా, అది కూడా తెలుసుకుందాం మనము. ఎందుకంటే చాలామంది వ్యతిరేకంగా మాట్లాడుతున్నారు ఇక్కడ. నేను మూడు రోజుల నుంచి ఇక్కడ సర్వే చేశాను. నేను నేను డిస్ట్రిక్ట్ స్టాఫ్ రిపోర్టర్ కనుక సర్వే చేస్తే కొంత వేరే పార్టీ వాళ్ళు కూడా వ్యతిరేకంగా చెప్పారు. నా దగ్గర కొన్ని ప్రూఫ్స్ ఉన్నాయి, ఆధారాలు ఉన్నాయి. ఈ క్యాండిడేట్ చాలా మంచి క్యాండిడేటు, మాట ఇస్తే మాట తప్పదు కనుక, మాట నిలబడుతుంది కనుక ఈమెకు దయచేసి నేను కూడా రిక్వెస్ట్ చేస్తున్నాను, మీ బిడ్డ అనుకొని ఈమె గెలిపించండి, మీ చెల్లి అనుకొని గెలిపించుకోండి. ఆమె పేరు, ఆమె డీటెయిల్ కనుక్కుందాము. ఒక్కసారి మీ పేరు చెప్పండి అమ్మా.
ఉంది. ప్రజెంట్ ఉన్న పార్టీస్ ఏమేం సేవలు చేస్తున్నారు, ఏమేం సేవలు చేస్తలేరని వీళ్ళందరి మాటలు విన్నప్పుడే తెలిసిపోతుంది.
ఎలక్షన్ చేయకనే ఆమె నిలబడ్డది, నిలిపించినాం.
మన మన భారతీయ జనతా పార్టీలో ఎలాంటి కుట్ర కూడా జరగదు.
మా ఉద్దేశంతో మా బిడ్డని గెలిపిస్తే మాకన్నా చేస్తామని నిలబడ్డాం.
ధర్మ మన భారతీయ జ జనతా పార్టీ వాళ్ళంతా కూడా, మేము వార్డ్ నెంబర్ సిక్స్ అనే కాదు, ఏ ward number six ward numbers ఉన్నా కానీ ఆ వార్డ్ నంబర్స్లో భారతీయ జనతా పార్టీ వాళ్ళు ఎలాంటివి కూడా కుట్ర పని చేయరు, ధర్మాల్ని కాపాడుకుంటారు అంతా.
గెలిచిన ఏం చేయలే.
ఎండ్
మేడం మేడం ఇంకొక క్వశ్చన్, మీరు ఒకవేళ గెలిచినాక పని చే పని చేయలేకపోతే మేడం?
మళ్ళీ అడగండి, మళ్ళీ అడగండి, అది కట్ చేసి.
ప్రజలు ప్రజలు అడుగుతున్నారు మేడం, ప్రజలు అడిగింది మీరు ఆన్సర్ ఇవ్వాలి. మీరు ఒక క్యాండిడేటు, టైం లేదంటే అది తప్పు అయిపోతుంది. ప్రజలు అడిగింది మీరు సమాధానం ఇవ్వండి.
టైం లేదన్నా బిడ్డ.
మీరు గెలిచినాక గెలిస్తేనే మీరు ఏమేమి చేయగలుగుతారో అది ఫైనల్ చేయండి మేడం. లాస్ట్లో మీ పేరు చెప్పండి.
ఇక్కడ మన మున్సిపాలిటీలో ఉన్నటువంటి అన్ని డ్రైనేజ్ సిస్టమ్స్ కానీ, మన స్తంభాలు, కరెంటు వైర్స్ కానీ, మళ్ళీ రోడ్స్ కానీ ఎలాంటివి కూడా డెవలప్ లేవు. నేను ఇక్కడ చాలా ట్వంటీ ఇయర్స్ నుండి ఉంటున్నా, అప్పటి నుండి కూడా ఎట్లుందో అట్లనే ఉంది, ఎట్లాంటిది కూడా డెవలప్మెంట్ లేదు. కాబట్టి నేను అదంతా డెవలప్ చేద్దాం అనుకుంటున్నా. ఇంకా యాడ్ చేస్తూ నేను ఒక న్యాయవాదిని కాబట్టి ప్రతి ఒక్క ఇంటి సమస్యను కూడా నేను తీర్చిదిద్దుతా. ఇంకా అందరికీ హ్యాండిక్యాప్ ఉన్న వాళ్ళందరికీ కూడా నేను కంపల్సరీ ఫ్రీగా ఉచితంగా న్యాయ సేవ చేద్దామని.
మేడం, క్యాండిడేట్ గురించి చెప్పండి ఏమన్నా.
యాక్చువల్గా తిను మా ఫ్రెండ్ మాధురి, చాలా మంచిది, ఆ, చాలా న్యాయంగా ఉంటుంది.
మంచోళ్ళ క్యాండిడేట్? చెప్పండి చెప్పండి. మేడం.
సో ఇప్పుడు చూస్తున్నాం కదా సిచ్యువేషన్, రోడ్లు లేవు, డ్రైనేజ్ సిస్టమ్ లేదు.
అవును మేడం.
సో ఈమెకి ఓటేసి గెలిపియండి. సో ఖచ్చితంగా ఇవన్నీ రిజాల్వ్ అవుతాయి.
సార్, క్యాండిడేట్ గురించి చెప్పండి సార్.
నా పేరు ఎం శ్రీనాథ్. నేను క్యాండిడేట్ మా చెల్లినే. ఈసారి కంపల్సరీ బీజేపీ నుంచి మూడో వార్డు నుంచి ఆరో వార్డు నుంచి నిలబడుతుంది మా చెల్లెలు. మరి ఈ బీజేపీ పార్టీ కంపల్సరీ ఆరో వార్డు నుంచి మా చెల్లెలకి గెలిపిస్తే అన్ని ఊళ్ళు కానీ మన అన్ని ఎన్ని వాళ్ళు ఉన్నా కానీ ఒక్క వార్డు కాకుండా అన్ని వాళ్ళను మంచిగా డెవలప్ చేస్తామని కోరుకుంటున్నాను కంపల్సరీ.
మీ పేరు సార్?
నా పేరు ఎం శ్రీనాథ్.
సార్, ఇప్పుడు ఏ విలేజ్ సార్ ఇది?
రంజోల్ విలేజ్.
ఈ వార్డు నెంబర్ ఎంత సార్?
Ward number six.
ఏ మండలం వస్తుంది?
Zaheerabad mandal.
ఏ డిస్ట్రిక్ట్ సార్?
సంగారెడ్డి డిస్ట్రిక్ట్.
చాలా మంది అనుకుంటున్నారు అసలు అనవసరంగా ఇది పెట్టిర్రు అని చెప్పేసి. అలాంటివి ఏమీ కాకుండా మంచిగా అందరికీ అందరికీ నచ్చే పథకాలు, అందరికీ ఇష్టమున్న పథకాలు. అందరు.
మీరు చెప్పండి అమ్మా, నిజం చెప్పండి. ఇప్పుడు సీఎం రేవంత్ రెడ్డి గారు ఐదు వందలు గ్యాస్ ఇస్తున్నారా?
ఏమి ఇస్తలేడు,
గ్యాస్ ఇవ్వకొచ్చిండు,
ఇస్తున్నట్టు కదమ్మా ఐదు వందల గ్యాస్.
గ్యాస్ ఇవ్వకొచ్చిండు.
మీరు అబద్ధాలు చెప్తున్నారు. మీరు మీరు కావాలని కాంగ్రెస్ పార్టీ వాళ్ళ వ్యతిరేకంగా చెప్తున్నారు.
అబద్ధం
లే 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 ఈ గ్యాస్ ఎప్పుడు ఇవ్వకొచ్చు.
ఇప్పుడు మీకు పింఛన్ ఎంత వస్తుందమ్మా?
పింఛన్ నాకు రానే రాదు. నా మగనికి రెండు వేలు వస్తుంది.
ఏం రాదు
మా ఇంట్లో నా మగనికి రెండు వేలు వస్తుంది.
ఎందుకు సీఎం గారు తొంభై రోజుల్లో నాలుగు వేల రూపాయలు ఇస్తానని చెప్పారు కదమ్మా, ఇస్తున్నారట కదా,
ఇయ్యలేదు, ఇయ్యలేదు, ఇయ్యలేదు. ఎక్కడ పోతే బస్
గ్యాస్ పైసలు అకౌంట్లలో పడతలేవు. గ్యాస్ పైసలు మీ పడతాయి అన్నారు, పడతలేవు.
పడుతున్నాడట కదమ్మా. అబద్ధాలు చెప్తున్నారు మీరు.
పడకొచ్చినాయి.
అబద్ధం, మాకైతే పడతలేవు.
ఏ అబద్ధాలు చెప్తున్నారు.
అబద్ధాలు చెప్తలేము, నిజం చెప్తున్నాం.
మంచి సీఎం పాపం రేవంత్ రెడ్డికి చెడ్డ పేరు తెస్తున్నారు.
వాడు ఏం మంచి చేయలేదు రేవంత్ రెడ్డి. వాని ముంగడ మేము మాట్లాడతాం మేము.
రేవంత్ రెడ్డి ఎక్కడ
ఇప్పుడు సీఎం రేవంత్ రెడ్డి గారు మంచోరు కదా, తొంభై రోజుల్లో అన్ని హామీలు అమలు చేసిండు కదా, ఆరు గ్యారెంటీలు మొత్తం చేసిండు కదా.
కరెంట్ ఫ్రీ అని చెప్పిండు, కరెంట్ ఉంచలేడు పొద్దున్న దాకా.
ఎక్కడ పోతే కరెంటు కరెంటు బిల్లు ఒకటి, మళ్ళీ బస్ బస్ ఒక్కటే ఇది ఉన్నది.
ఏమే ఏం ఏం చేసిండు వాడు? ఏం చేసిండు? కరెంటు ఫ్రీ అని చెప్పిండు, పొద్దున్న కరెంట్ ఉండలేదు.
ఫ్రీ ఫ్రీ కరెంట్ లేదా?
ఫ్రీ కరెంట్ ఉన్నది, కరెంట్ ఫ్రీ ఉన్నది.
చేసిండు, ఇచ్చిన పొద్దున్న కరెంట్ ఉంచలేడు.
బస్సు ఎక్కేటప్పుడు ఆధార్ కార్డు
ఏం చేస్తున్నాడు?
ఇప్పుడు మీకు రేషన్ కార్డు ఉన్న వాళ్ళకు రెండు వేలున్నర వస్తున్నాయా?
రాకొచ్చినాయి, ఒక్క రూపాయి రాకొచ్చింది.
నిజం చెప్పండి, ఇస్తున్నాడు కదా.
నిజం చెప్తున్నా, లే లే లే
ఇవ్వకపోతే రాజీనామా చేస్తున్నారు కదా రేవంత్ రెడ్డి.
ఎక్కడ పోతే బస్సు బస్సు కిరాయి ఒకటి తక్కువ.
అంటే అన్నీ ఒత్తుతే కదా, మరి ఏ ముఖం పెట్టుకొని ఓట్లాడుతున్నారు టీఆర్ కాంగ్రెస్ వాళ్ళు?
ఆ, ఒకటి ఏమడుగుతారు ఆయనకి ఎరక. మేము
మీరు చెప్పాలి సమాధానం, బుద్ధి చెప్పాలి, ప్రజలు చెప్పాలి.
ఎవరికి చెప్పాలమ్మా? మేము ఈ పొద్దు బేకున్నారు రమ్మంటారు, రేపు ఎవరు కాలేదు మాకు.
అవినీతి పనులు ఎవరు చేస్తున్నారు? కాంగ్రెస్ వాళ్ళు కదా. మరి బీజేపీకి ఎందుకు చెడ్డ పెడుతున్నారు?
మేము మాకు ఇప్పుడు గర్దున్నని తినాలమ్మా.
ఇప్పటి నుంచి.
ఇప్పుడు చెప్పమ్మా, సారీ మర్చిపోయినా, చెప్పమ్మా.
నమస్తే అందరికీ. నేను కౌన్సిలర్గా వార్డ్ నెంబర్ సిక్స్ నుండి పోటీ చేస్తున్నా బీజేపీ పార్టీ నుండి. మన భారతీయ జనతా పార్టీని కాపాడుకోవాలనుకుంటే మన మన అందరూ మన భారతీయులందరూ కూడా కంపల్సరీ ఓటేసి గెలిపియాలి. నేను ఒక పాలిటిక్స్లో దిగ దిగకపోవడం కాకుండా పాలిటిక్స్లో దిగకుండానే పాల్ ఫస్ట్ నేను ఆల్రెడీ అడ్వకేట్గా ప్రాక్టీస్ చేస్తున్నా కాబట్టి పాలిటిక్స్లోకి దిగిన. కంపల్సరీ మీరు అందరూ ఇంత చిన్న వయసు నన్ను చూడకుండా అడ్వకేట్గా ప్రాక్టీస్ చేస్తున్నందుకు మీకు ఏ విధంగా అయినా సహాయం చేయగలుగుతా. కొందరు హ్యాండిక్యాప్ వాళ్ళకి కానీ పేద ప్రజలకు కానీ నేను ఫ్రీగా న్యాయం చేసి వాదిద్దామని అనుకుంటున్నాను. కంపల్సరీ ఓటేసి గెలిపియాలి.
మేడం, ఇప్పుడు పేద వాళ్ళకు మీరు హ్యాండిక్యాప్ వాళ్ళకి సాయం చేస్తున్నారు కదా అన్నారా?
అవును,
అన్నారు కదా. కుంటి వాళ్ళకు గుడ్డి వాళ్ళకు ఏం చేస్తారు? నేను జిల్లా స్టాఫ్ రిపోర్టర్ మహమ్మద్ చాంద్ పాషాగా నేను అడుగుతున్నాను, దీనికి ఆన్సర్ ఇవ్వండి.
అంగ అంగవికులకి, హ్యాండిక్యాప్డ్ వాళ్ళకి, పేద ప్రజలకి అందరికీ కూడా నేను కంపల్సరీ ఫ్రీగా న్యాయ న్యాయంగా పోరాడి అందరికీ న్యాయ న్యాయం చేసి అందరి తరపు నుండి కూడా నేను పేద ప్రజల తరపు నుండి కూడా ఫ్రీగా న్యాయ సేవ అందించాలనుకుంటున్నాను.
ఒకవేళ మీరు గెలిచినాక మాట తప్పితే
మాట తప్పితే అప్పుడే చూసుకోండి. నేను ఆల్రెడీ అడ్వకేట్గా ప్రాక్టీస్
ప్రజలు మీ మీద కూడా చర్యలు తీసుకో, అడ్వకేట్ కానీ చీఫ్ మినిస్టర్ అయినా కానీ ప్రజలకు పూర్తిగా హక్కు ఉంది. దీనికి ఆన్సర్ ఇవ్వండి.
అవును ఉంది కాబట్టి నేను కూడా అన్ని సం అన్ని ప్ర అన్ని ప్రశ్నలకి అన్ని సమాధానాలు ఉన్నాయి నా దగ్గర. కంపల్సరీ ఓటేసి గెలిపించి చూడండి. అప్పుడు నేను పక్క కంపల్సరీ అన్ని వార్డ్ నెంబర్ సిక్సే కాకుండా వేరే దగ్గర ఎక్కడున్నా కానీ నేను అన్ని డెవలప్ చేద్దామని అనుకుంటున్నాను.
అంటే ప్రజలకి మీరు ఏం అనుకుంటున్నారు? మీ బిడ్డ అనుకొని ఓటేయమంటున్నారా?
నేను ఇప్పుడు
చెల్లి అనుకొని ఓటేయమంటున్నారా?
అంతే కదా, ఇప్పుడు నేను చిన్న వయసు ఉంది కాబట్టి నేను అందరికీ కూడా రిక్వెస్ట్ చేసేది ఒకటే, మీ చెల్లి అనుకొని కంపల్సరీ ఇప్పుడు తాతలు ఉన్నా కానీ మీ మన్మరాలు అనుకొని నాకు ఓటేసి చూపించండి అని చెప్పేసి నేను అందరికీ చెప్తున్నాను. ఈ పాలిటిక్సే కాకుండా నేను ఇంకా ఉచిత న్యాయ సేవ కూడా అందించడానికి రెడీగా ఉన్నాను.
ఏమేం చేయగలుగుతారు మేడం? మీరు ఏమేం పనులు చేయగలుగుతారు గెలిస్తే? గెలిస్తేనే
గెలిస్తే మన వార్డులో, మన ఎస్పెషల్గా మన రంజోల్ గ్రామంలో వార్డ్ నెంబర్ సిక్స్లో కానీ ఎలాంటి సౌకర్యాలు లేవు. రోడ్స్ కానీ, ఎలక్ట్రిసిటీ కానీ, మళ్ళీ డ్రైనేజ్ కానీ ఏది కూడా సరిగ్గా లేదు. కాబట్టి అవన్నిటిని కూడా నేను డెవలప్ చేసి కంపల్సరీ అందరికీ కూడా సేవ చేద్దాం.
కొన్ని వాటర్ ప్రాబ్లమ్స్ కూడా ఉన్నాయి మేడం ఇక్కడ.
అవును, కొన్ని కొన్ని వార్డ్స్లో ఆల్రెడీ మనకు మిషన్ భగీరథ ఉంది.
ఇంకొకటి విషయం మేడం, ఇప్పుడు కొంతమంది బీజేపీ వాళ్ళు ఓట్ చోరీ చేస్తున్నా అని చెప్తున్నారు, దానికి ఏం ఆన్సర్ ఇస్తారు?
ఓటు ఎవరు చోరీ చేస్తున్నారు మేడం?
అలాంటిది మాత్రం మన పార్టీలోనే లేదు. మన ధర్మ
చాలా మంది ఇప్పుడు ఇక్కడ వ్యతిరేకంగా మాట్లాడుతున్నారు, ఓటు చోరీ చేస్తున్నారు బీజేపీ వాళ్ళు అని చెప్పారు. ఎవరు ఓటు చోరీ చేస్తున్నారు?
చెప్పేవాళ్ళు చెప్పేవాళ్ళు చాలా చెప్తానే ఉంటారు. కానీ మన ధర్మాన్ని కాపాడుకోవడానికి మన మన వెనకాల ఉన్న వాళ్ళందరూ కూడా మన ధర్మ మన ధర్మాన్ని కాపాడుకోవడానికి వచ్చిన వాళ్ళు ఉన్నారు. అలాంటిది ఏమీ మన పార్టీలో జరగదు, ఎప్పుడు కూడా జరగదు.
మేడం, ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు మాట ఇచ్చి మాట తప్పారు, మీరు మాట ఇస్తున్నారు, మాట నిలబెట్టుకుంటారా మేడం?
మేమందరికీ కూడా హండ్రెడ్ పర్సెంట్ కంపల్సరీ అందరి అన్ని ఇంటింటి ప్రచారం చేస్తున్నాం.
వి వికలాంగులకు ఏం సాయం చేస్తారా మేడం?
డోర్ వికలాంగులకి అన్ని అన్ని సౌకర్యాలు అందిస్తాను, న్యాయపరంగా కూడా అన్ని సేవలు చేస్తాను.
కొంతమంది గుడ్డి వాళ్ళు, కుంటి వాళ్ళు ఉన్నారు మేడం, ఎందుకంటే వాళ్ళు పని చేయలేకపోతున్నారు, వాళ్ళకి ఏం సాయం చేస్తారు మేడం?
అందరికీ కూడా నేను నాతో అయినంత సాయం, నాకు నేను ఇంకా కూడా ఎఫర్ట్స్ పెట్టి కంపల్సరీ సాయం చేయడానికి రెడీగా ఉన్నాను. మా వెనకాల మా అన్న కానీ మా బాబాయ్ కానీ అందరు సపోర్టింగ్గా ఉన్నారు నాకు. వాళ్ళు కూడా ఆల్రెడీ ఒక మంచి ఆల్రెడీ ఒక వార్డ్ మెంబర్గా ఆల్రెడీ విన్ అయిన వాళ్ళే ఉన్నారు. కంపల్సరీ ఈసారి కూడా విన్ అవుతామని కోరుకుంటున్నాను.
ఇంకొకటి మేడం, ఇక్కడ పేదవాళ్ళు, ఆడపిల్లలు పాపము చాలా పేదవాళ్ళు కట్నాలు ఇయ్యక నానా ఇబ్బందులు అవస్థలు పడుతున్నారు. తల్లిదండ్రులు కట్నాలు ఇయ్యక ఉరేసుకుంటున్నారు. అసలు వాళ్ళకి ఏం హెల్ప్ చేస్తారా మేడం? వాళ్ళకు మ్యారేజ్ చేయించగలుగుతారా పేదవాళ్ళకు?
ఒకటి నేను చెప్పేది ఒకటే ఏంటంటే, ఆల్రెడీ మనకి డౌరీ ప్రొహిబిషన్ యాక్ట్ వచ్చినాక కూడా చాలా జనాలు డౌరీ కిందనో కట్నం కింద అని తీసుకో తీసుకుంటున్నారు, మళ్ళీ సపరేట్గా గిఫ్ట్ కింద తీసుకుంటున్నారు. అయినా సరే తీసుకున్నాక కూడా మనకు మళ్ళీ డొమెస్టిక్ వైలెన్స్ కేసెస్ కూడా చాలా ఎక్కువ అవుతున్నాయి. అలాంటిది ఏది కూడా జరగకుండా డౌరీ సిస్టమ్ని మొత్తం ప్రొహిబిట్, ఆల్రెడీ ప్రొహిబిషన్ ఉన్నా కానీ ఆల్రెడీ మళ్ళీ డౌరీస్ తీసుకోవడం మొదలు పెడుతున్నారు. అది మొత్తం నేను ఆపేసి కంపల్సరీ అందరికీ కూడా సేవ చేద్దామని.